దాని బిడ్డలో తమ గంటాలో వాళ్ళు కూడానే కనవుతేనా, వాళ్ళు కూడానే కనవుతేనా. ఓ పోలే ఉడే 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 ఉడే
ఓ లోపల రారేసుకొని వచ్చేసాడు.
ఆయన.
ఆయన చెల్లె ఆయన అయితే కానీ దొరసాని కొడుకా బిడ్డ?
దొరసాని గర్భవతుందా? దాని చేతులు కొడుకు కాదు.
కొడుకు అంతేనా? మరి నా దగ్గర అంటావా?
నీ దగ్గర బిడ్డ పుట్టిందా?
ఏ బిడ్డ పుట్టింది కాదా నీ దగ్గర కొడుకు?
నీ చేతులు
అందుకేం పర్వాలేదు అనుకోని చూడవమ్మా.
ఓ తర్లాపోవో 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 తాలికమ్మో తలికి వారే తలే నోటికి వారే.
తలికి అమ్మ దీనికి
ఓ చెల్లెలారా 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 మీరందరూ చెల్లిరారే బలగోలారవయ్యారే. ఓ కాంతలారా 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 మీరందరూ కళ్ళీరారే బలగోలారవయ్యారే. దొరసాని వేటికట భవనచేనా భవనచేనా.
అమ్మా నీ గర్భాన చక్కని కొడుకులతో ఇద్దరు కొడుకులతో మళ్ళా కొడుకు బిడ్డ జననే తిన్నాని ఆ కన్న తల్లి ఒడలు ఏసరి వచ్చిన మంచం తలిగి తాన మధ్య దాసలు పిల్లల తాన వల్ల పోసిల్లు. ఆడపిల్ల తర్వాత మళ్ళా కొడుకుతోనే బిడ్డ పుట్టింది. కావాల పిల్ల పుట్టినాక తల్లి కూడా నా గర్భాన పుడితే ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు పుట్టాలి. అట్లా కాకపోయినా కొడుకుతోనే బిడ్డ పుట్టింది, పిల్లతో నాకే కానమ్మ కట్టమాస్తుందో, నాతోనే పిల్ల కట్టలేదు, పిల్లతోనే నాకు అత్త సరే పరణ భూమి మీద నా కొడుకుని బిడ్డను ఆదుకుంటాని కన్న తల్లి అడ్డబాప కట్టింది. కొడుకులు ఉన్న కాడ బిడ్డలు ఉండాలి, బిడ్డ ఉన్న కాడ కన్న కొడుకున కొడుకుల కన్న తల్లి కొడుసల బిడ్డల కన్న తల్లి బలంగా అంటారు. ఎంత కొట్టుకున్నా ఎంత ఇటుకున్నా ఆపకెంత సేదుని ఎవరు రక్తమాని కొట్లాడతాట. ఎన్ని రోజులకున్నా పళ్ళ పలత పలసలెక్కి పరణీళ్ళు ఎత్త నిమ్మలెక్కి పారబోనమ్మ. ఒక్క తల్లి పిల్లకు మరణ ఉన్నది అడవికోసారి కొండ పండగ తేనా నా కొడుకు రాకడి గడిది ఇంటి మోచ్చమని అనుకుంటుంది. అట్లా కాకపోయినా రేపు రేపటి కల్లా నా జీవనమైన గాని అత్త పెట్టిన పోరు మామన్న మాటలు భర్త పెట్టిన పనులు బాగోపోయారేనా. చేల మీద బిడ్డ శిలకల మీద తల్లి చూడు కడిమి వేసి కట్ట మీద చూసిన వాని ఇలా కర్ర కర్ర తోడు చూడు నా ఈ పాటలు పాడుకుంటారు ఆడపిల్లలు ఉంటే. అట్లనే కొడుకుల కొడుకులతో బిడ్డను కన్నా సంబరపడుతుంది, సంతోషపడుతుంది అమ్మా. అలల్లా చిరుళ్ళకించే చిన్ని నవ్వులే మణి
కించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు
ఆ చీకటి మదిగడి దీపాల అమ్మ కొడుకునల్లా ఎత్తుకొని బిడ్డనల్లా ఎత్తుకొని తల్లి సంబరపడతా.
బాబు కన్నులే మణి దీపాలు ఎత్తుకొని తల్లి ఎత్తుకొని
బిడ్డో నీకన్నా ఎక్కువరా నాకెవారున్నారా?
నా ఎక్కువ నాకెవారున్నారా?
ఆ చక్కనగా పిల్లలను అటబాబా కట్టడా కొడక నీకన్నా ఎక్కువరా నాకెవారున్నారా?
కన్నా ఎక్కువ నాకెవారున్నారా?
ఆ నన్నగన్నా కొడకరారా నదిరామా
జీలకరా
ఆ నన్నగన్నా బిడ్డరావే నదిరామా ఇరుకోవే.
జీలకరా.
బిడ్డ చూడబోతే గానాడు చూడు పొడితే పోతే ఒకటి బిడ్డకి ఏ వంక లేదురా. అయ్యో చక్కని కొడుకును బిడ్డను ఎత్తుకున్నా అయ్యో భగవంతా రేపటికల్లా ఎత్తుకపోను కొడుకు ఏడితే బిడ్డ నాకు రంది లేదనుకుంటారు. ఆ తల్లి కళ్యాణ మెడల భర్త వచ్చి అక్కడ ఎదురు చూస్తా ఉన్నది.
అరే రే అమ్మవారు లోగిల్లో ఉండంగా రాజు కత్తిరి కాడ ఉండంగా ధనమంతా చెప్పిన అయ్యదా రాజులారా, లేక లేక మీ గర్భాన కౌలపిల్ల జన్మించిన ఎప్పుడు చెప్పిందే అమ్మా. అప్పటికి ఇప్పటికి అన్నారావా, రేపు రేపటికల్లా మా ప్రాణం ఏంటో ఎనుకుంటే ఏడ్చి అడవిలో పుట్టింది అనుకునే అమ్మా. ఏలేలో ఎన్నెల్లో ఆడికెళ్ళి రాజు వస్తా ఉన్నాడమ్మా. ఏలేలో ఎన్నెల్లో ఏ అల్లల్లో నేరల్లో గడిగోరాడల్లే కామగుర్తున్నదే అల్లల్లో నేరల్లో. అరే గోగుల్లో గోగుల్లో సర్వోసిరి కట్టిన చదురువాడాలే గోగుల్లో గోగుల్లో. అరే రే రే రాజు వచ్చిన వల్ల బ్రాహ్మణుల వాడలు అయ్య బ్రాహ్మణులారా, లేక లేక గర్భన నా అటువంటి కౌలపిల్ల జన్మించినయ్యా, పిల్లగల జన్మనామదుడా రా అని చెప్పిండే అమ్మా. అరే ఏలేలో ఎన్నెల్లో బ్రాహ్మణుల తీసుకొని బయలు వెళ్ళినారా ఏలేలో ఎన్నెల్లో.
అల్లల్లో నేరల్లో గడిగోడాలేనా గామ గుర్తులాటే అల్లల్లో
లో నేరల్లో దామ గుర్తులాటే అల్లల్లో నేరల్లో
ఇక గోగుల్లో గోగుల్లో లోగిల్లా వేటికి రాజు వచ్చేనమ్మా.
లో గోగుల్లో వేటికి రాజు వచ్చాడమ్మా గోగుల్లో గోగుల్లో
అగో బరుకు బరుకు విద్దల బంగారు లోగిళ్ళు చుట్టేడు కోట సూర్య లోగిళ్ళున్నాయమ్మా. లోగిల్లా వేడి కాదు రామో అని రారాజు వచ్చిండే రామో అని బామా సీతాలదేవి.
వచ్చడి భర్తను కళ్ళవరు చూసింది. నా భర్త వేడికి నేను వెళ్ళిపోతానని నల్లగుంట కట్ట మీద రాఘవరాజా, ఎర్రనక్క పూసి రాఘవరాజా. ఆ నల్లగుంట కట్ట మీద రాఘవరాజా, ఎర్రనక్క పూసి రాఘవరాజా.
ఏయ్!
ఆ గంటల దర్వాజా రాఘవరాజా, గడపంగా దాటి రాజు రాఘవరాజా. ఆ పెంకుల్ల దర్వాజా రాఘవరాజా, గడపంగా దాటి రాజు రాఘవరాజా. ఆ ఎర్రగుంట కట్ట మీద రాఘవరాజా, నల్లగుంట కట్ట మీద రాఘవరాజా, ఎర్రనక్క పూస రాఘవరాజా. ఆ 12 టన్నుల రాఘవరాజా, గవాల పందిరాజా రాఘవరాజా. ఆ భర్తన్న వేడిగడ రాఘవరాజా, బాలరాజ వత్తది రాఘవరాజా. ధన ధన భర్త వేడి కట్టింది. ఏ don't touch me, get out.
ఆ? అబ్బో, నా పెన్న మొత్తం తెలుగు తొర్ర ఇంగ్లీష్ పర్రున్నట్టు కదా.
అట్లా కదండి,
ఎట్లా అండి నా అండి భీమండి
పసిపిల్ల తల్లిని పాలకూడదు సమానం అంటారు.
అంతే.
ధన ధన ఉరికత్తను
ఈయన మీ పెద్ద బావా అగ చూసుకో.
మీ మొగళ్ళు ధన ధన ఉరికత్తారు, ఎక్కడెక్కడ తిరిగి వస్తా అంటారు.
తిరిగి వస్తానా అంతే.
ఏదన్నా ఆశపడుతుంది, కాళ్ళలు కడకచ్చుకోపో,
కాళ్ళు తరిగి ఆడుకుంటారు ఎవరన్నా కాళ్ళకి శుద్ధి చేసుకో రమ్మని చెప్పాలి.
అవపడతలేదా?
ఇక నా పిల్లమైనా కాదరకాలైనా ఏ శుద్ధి పెట్టుకొని రమ్మని చెప్పే మనిషి కేసీఆర్ అప్పుడు 2 నల్లాలు పెట్టించిన కేసీఆర్ రిటైర్మెంట్ అయిండు. ఇగో నల్లాలు కనుక ఇస్తే గంజి గంజి పోతారు ఇవి.
ఎడ్డనో పిచ్చనో మంచనో ఏది అర్థమైతే లేదా?
అయ్యొచ్చా అయ్యో వచ్చాట
కేసీఆర్ మంచోడేపాటికి మన ఇంట్లో రెండు నల్లలు పెట్టిన ఒకటి పెట్టుకున్న ఒకటి కేసీఆర్ నల్ల కాబట్టి మీది నల్ల గంజిగా కింది నల్ల ఫిల్టర్ అయితే ఆ నల్ల నీళ్ళు పట్టుకొని రా పో.
అంతే. నువ్వు చిర్రమర్ర మలిసినావే నా పిల్లవంగా, చిర్రమర్ర మలిసినావే నా పిల్లవంగా, ఇక నీకన్నా ఎక్కువ నా భార్య, ఇక నాకు ఎవ్వరు ఉండే ఓ బామంగా, ఇక నాకు ఎవ్వరు ఉండే నా భార్య.
ఓ సోంపర్య, అది మా తమ్మిని భార్య కాదురా.
ఓ ఓ ఎవరి పోయినావురా?
ఇగో వాని పిల్ల.
గిదే గిదే తీసి పెట్టావురా?
దాన్ని నా జనకి పెట్టింది దాన్ని.
ఓయ్యా మీ దాసల్లం కాదయ్యా, నిన్ను బాసంలో ఉంటుంది కదా.
ఎందుకైతే దాసి ఇప్పుడే రాను. అయ్యో అయ్యో బామ నాయి బామ నా భార్య, అయ్యో బామ నాయి బామ నా భార్య, ఇయ్యా నీ కళ్ళ ఎక్కువ నా భార్య, ఇయ్యా నాకు ఎవరు ఉండే నా భార్య,
అయ్యో ఓనాద ప్రాణనాద ప్రాణనాద, అయ్యో ఓనాద ప్రాణనాద ప్రాణనాద, నీకన్నా ఎక్కువనే ఓనాద,
నాదా ఓ నాదా. చూడు నా పిల్లలు చెప్తాను, అది పచ్చి పాలు వస్తే పచ్చి పాలు నా మాట రా.
నేను చెప్పరాను ఒక్క మాట ప్రాణనాద, నందు పెట్టలేవా ఓనాదా నాదా ఎత్తనే అని ఆడపిల్ల చదవద కవల పిల్ల కొట్టిల్లు
ఓ నాదా. అటువంటి కనుకనే బ్రాహ్మణులు తీసుకొచ్చి ఈ చోట కూర్చొని పెట్టే బామ.
వీళ్ళందరూ.
ఇక వీళ్ళే బామారుదులు.
ఏ బ్రాహ్మణ్స్,
ఏయ్ వచ్చే బద్మార్ష్ మెచ్చన్.
మాది తడబట్ట కుల విచ్చకుల గోత్రం రా మాది.
బామారులా మీరు?
బ్రాహ్మణ్స్.
ఏయ్
అయ్యా బ్రాహ్మణ్స్ అయ్యారు, మీ పేరేం పేరు అయ్యా?
నా పేరు అంటావా? నా పేరు దత్తయ్య శాస్త్రి అంటారు.
ఇంకా పిత్తాలు పెట్టుకోండి అయ్యా మేమా.
ఇక పిల్లలు గట్టి పిల్ల.
అయ్యా మీ పేరు ఏం పేరు?
నా పేరు చెక్కుడు సొక్కాయ అంటారు.
అబ్బో పేరు మంచి. అయ్యా మీ పేరు ఏం పేరు?
నా పేరు అంటావా? ఓటు సమ్మె అంటారు నా పేరు.
ఓటు సమ్మె. మరి ఆ రోజు కనుక చెప్పామల్లి కనుకనేమి అయ్యలేక లేక నా గర్భన కౌల పిల్ల జన్మించదు అయ్యా. జన్మనామ చూసి పేరు పెట్టమన్నారు కాదు అమ్మా. ఆనాడు కనుక నా తల్లి ఏమన్నదయ్యా, అయ్యా నా పిల్లలు రాజ్యం గండన పుట్టిండ్రా, దేశం గండన పుట్టిండ్రా, మరి పల్లె గండన పుట్టిండ్రా, పట్నం గండన పుట్టిండ్రా, సుధ కనుకనేమి మేనమా గండన పుట్టిండ్రా. కొంతమంది ఏమంటారు మరి పోను పుట్టిండు మరి అమ్మని మింగే కొంతమంది మాట్లాడతారు. కొంతమంది ఏమంటారు మరి పొల్ల పుట్టింది మేనమా మింగే కొంతమంది మాట్లాడతారు. అట్లా జన్మనామం చూసి పేరు పెట్టమన్నారు కాదు అమ్మా. ఆ చిన్న బ్రాహ్మణులు పంచాల కట్ట పాలు అడిగిండ్రు. ఒకసారి కనుకనేమి ఆ చూస్తా పంచాల కట్ట చూస్తే కనుకనేమి ఇద్దరు పిల్లలు కనుకనేమి తల్లిదండ్రి గంటలు పుట్టిండే అవ్వా. ఏమంటే చెప్పు కాదు సీతారాదేవి తల్లి లేని పిల్లలా తలపోతే పెద్దది, ఎవరేని పిల్లలా 610 కన్నరే అమ్మా. ఏమంటే చెప్పుది కాదు బిడ్డో సీతారాదేవి. ఆ తల్లి చూడబోతే పచ్చి పాలంతా పసిపిల్ల తల్లి. అయ్యో బిడ్డ, ఈ పిల్ల మీ గండన పుట్టిన బిడ్డ అంటే అందుకే అన్నరే పాంగర్తే మందున్నది, తేలుగడితే మందున్నది, 66 రోగాల మందున్నది, కానీ మన రోగానికి మందు లేదట. మరి అయ్యో బిడ్డ, ఈ పిల్లలు మీ గండన పుట్టిన బిడ్డ అంటే ఆ తల్లి కుడుకబడి ప్రాణం పోతుంది కావచ్చా అని ఆ వచ్చిన బ్రాహ్మణులు అబద్ధం ఆడేమన్నారు. అమ్మా నీ పిల్లలు రాజ్యాంగండన ముట్టలే, దేశంగండన ముట్టలే, మరి పల్లెగండన ముట్టలే, పట్టగండన ముట్టలే, మంచిగా జన్మించలేని వచ్చిన బ్రాహ్మణులు అబద్ధం ఆడి. మరి రే మరి అమ్మా నీ కొడుకు పేరు శివసేన రాజు అన్నరే, అమ్మా నీ కొడుకు పేరు
అమ్మాని కొడుకు పేరు శివసేన రాజు అన్నరే, అమ్మాని కొడుకు పేరు
కట్ల, అమ్మా నీ కొడుకు పేరు శివసేన రాజు అన్నరే, అమ్మా నీ కొడుకు పేరు.
అమ్మాని కొడుకు పేరు శివసేన రాజు అన్నరే, అమ్మాని కొడుకు పేరు
అరే అమ్మా నీ బిడ్డ పేరు శివనీలాదేవి అన్నరే, అమ్మా నీ బిడ్డ పేరు.
అమ్మాని బిడ్డ పేరు శివలీలాదేవి అన్నరే, అమ్మాని బిడ్డ పేరు
అయ్యా వచ్చిన బ్రాహ్మణులు పేరు కూడా పెట్టేనా,
బ్రాహ్మణ పేరు కూడా పెట్టారా,
ఏ వచ్చిన బ్రాహ్మణులే పేరు కూడా పెట్టేనా.
బ్రాహ్మణ పేరు కూడా పెట్టారా.
అరే రామ ఓ రామ అయోధ్య రఘురామ.
రామ ఓ రామ అయోధ్య రామ.
వచ్చిన బ్రాహ్మణులు కలిగినప్పుడు ఏమన్నరే, తల్లి సీతాలదేవి నీ కొడుకు పేరు శివసేన మహారాజు, నీ బిడ్డ పేరు శివనీలు అన్నరే అమ్మా. తల్లి దొరసాని మీ బ్రాహ్మణులమే అమ్మా, మాకు ఆవుదానము గోదానంతో పట్టుకోపోతాం అన్నరే అమ్మా.
వచ్చిన బ్రాహ్మణుల కాడు పిల్ల అనుకున్న సీతామర ఆకలికి ఇచ్చి ఆవల మధ్యకి దూపులకి దుడల మధ్యక సల్ల మధ్యకి సమరపేసుకుంటాంది.
ఏ సీతారాం ఉండాలి
చిన్న చిన్న చెములు శివదాలి చెములు గట్ల ఇచ్చి సాగనంపి ఇద్దరు పిల్ల ఎత్తుకొని గా తల్లి చూడవమ్మ రంది లేదనుకుని ఇప్పుడు సనవాలు పడతాండ. హరికాలు వీకలు మొక్కలు మొక్కలు నెత్తి కెక్కుతుంది. తల్లికి బాలాంత రోగమాట ఓ నాయనా, బాలాంత రోగమాట ఓ
నాయనా
నిందలేంది పొంద కూడది. కాలు వీకెళ్ళి మొక్కలు మొక్కలు వీకెళ్ళి ఎంతనే రెక్క వీకెళ్ళి తల మీదకి ఎక్కింది. అమ్మా గిరగిర తిరగబట్టే
ఓ నాయనా
తల్లి ధరణి మీద వరిగినాదా వరిగినాదా
ఒరిగిరాదా
ఆ కన్న తల్లి సీతారా దేవైనా
మానైనా
అయ్యనే బిడ్డ రావే నా
నా బిడ్డ
నా బిడ్డ
బిడ్డ ఈ పిల్ల పుట్ట నాకు సావచ్చు, నాకు ఈ రోగం వచ్చిన నాకు బాధ ఉండపు బిడ్డ, మీరు పుట్టి కాదు నా బిడ్డ.
నేను కాదు నా బిడ్డ,
అయ్యా బాధ పెడతా ఉండరా నా బిడ్డ.
బాధ నా బిడ్డ,
ఇక పాపగారి పొట్టలారా నా బిడ్డ,
బాబగారి బిడ్డలో నా బిడ్డ,
మీరు ఎందుకంటే పెట్టినారు నా బిడ్డ.
నా బిడ్డ,
మీరు ఇప్పుడు పాడువాడా పాడువాడా,
పాడువాడా పాడువాడా
అందరూ పుట్టలేదా నా బిడ్డ.
నా బిడ్డ,
మీరు కొందరు వెరగరానే నావా
నా బిడ్డ,
నా బిడ్డ శివరీలే శివరీలే.
నా బిడ్డ శివనీలో
అవలేని పిల్ల ఆగపాస్తులు అన్నట్టు అయలేని పిల్ల రోడ్డు కాని కోడి పిల్ల అంటే ఇలా మంది దాచుకొని మీరు ఎవసుక పడతలే బిడ్డ. భగవంతుని మీద తల్లి కర్రంటే ఓ బిడ్డ నువ్వు మీద అవదిస్తావా ఆయన ఇస్తావా అంటే దండి పిండం మణి వచ్చి జాలికల్లా పిండితే అవదిస్తా ఎన్ని ఇస్తానా అత్తరాట. నువ్వు అవదిస్తున్నాను కాదు నా బిడ్డ,
అవనితరాని కాదు నా బిడ్డ,
నువ్వెల్ల వచ్చినావా నా బిడ్డ.
నువ్వెల్ల వచ్చినావా నా బిడ్డ,
నా బిడ్డ శ్రీవల్లి నా బిడ్డ,
నా బిడ్డ శివనీల శివనీల
నా బిడ్డ శివలీల శివలీల
నా బిడ్డ
శివనీల శివనీల
బిడ్డ అవ్వను దాచుకొని నా బిడ్డ
నా బిడ్డ
అమ్మను దాచుకొని నా బిడ్డ,
నువ్వు ఎవసుక పడదవవ్వా నా బిడ్డ.
నా బిడ్డ,
అవలేని పిల్ల బాధుత్తలమే ఇయ్యాల గీతలు బిడ్డలు ఉండబడిగే కడకున్న కన తండ్రి రాజన్న దాచుకొని ఆ బిడ్డ రమవ ఎడతలేదా, ఆ బిడ్డ కలవదు ఎడతలే.
బిడ్డ రామవ్వ, బిడ్డ కలవతి.
ఓ బాబు మీ బంగారు ముఖం మాకెట్లా పడతారు? అయ్యో ఇద్దరు బిడ్డలారా బిడ్డలారా,
నీ దారి బిడ్డలారా బిడ్డలారా,
బిడ్డ నాన్న పోతూ ఉన్నా నా బిడ్డ,
నానా పోతా ఉన్నా నా బిడ్డ,
నాన్న పోతూ ఉన్నా బిడ్డ.
నానా పోతా ఉన్నా నా బిడ్డ,
ఇద్దరు బిడ్డల చిన్నాడు బిడ్డ, నేను కళ్ళకు నిలిచి నీ కట్ట పడిగిన అడవిల్ల బిడ్డ మీరగా పుట్టిన వాళ్ళని నిన్ను కుండలు కలిగింది పెట్టింది బిడ్డ. నా ఇద్దరు బిడ్డలారా, ఇద్దరు బిడ్డలారా, నా బిడ్డ రావే బిడ్డో, ఓ బిడ్డ రమవ, నా బిడ్డ రావే బిడ్డో, బిడ్డ కళావతి ఇయ్యా నేను పోతా ఉన్నా, నేను పోతా ఉన్నా, మీరు మన్నంత బిడ్డో పండుగ పాట పడితే మీరు నాన్న వీధి పాట పాట పాడుతారా, ఇక పాట పాడుతారా, నన్ను మనసున గాని నన్ను మనసున గాని అమ్మ ఉంటా ఉంది అమ్మ బయలం బిడ్డ, ఓ బిడ్డ రామ బిడ్డ కలవ నేను వెళ్ళిపోతాను, మీ తల్లి శ్రీ చెల్లి పెడతాన్నా.
ఇద్దరు బిడ్డలారా, ఇద్దరు బిడ్డలారా, బిడ్డరావే బిడ్డ, ఓ బిడ్డ రామవ్వ, బిడ్డరావే బిడ్డ, బిడ్డ కాలావతి, నేను పోతా ఉన్నా, నేను పోతా ఉన్నా, అంతా బిడ్డ, అలా పాట పడితే నా మీది పాట పాడవాడు దారా, పాడవాడు దారా, మన మనసులో గాని నన్ను మనసులో గాని మీ అమ్మ ఉంటా ఉంది, మీ అమ్మ బిడ్డ
అయ్యలేని పిల్ల వంగల్ల పాలటవలే పిల్ల రోడ్డుకాడి కోడి పిల్లట బిడ్డలారా. ఏ బిడ్డకైనా కన్న తల్లి ఉండాలి, కన్న తను ఉండాలి. అమ్మ మీద సాగినట్టు అయ్య మీద సాగినట్టు అమ్మల మీద సాగదు. 60 ఏళ్ళ పిల్లని అవ్వ గడ్డల పాయ కట్టలపనాట. మీకు కట్టం వచ్చినాడు బాధలు వచ్చినాడు.
కడవచ్చినాడు బలరచ్చినాడు.
ఈ బిడ్డ తిరిగొచ్చి అమ్మగారి ఇంటికి తమతో ఎప్పుడే ఏతో చెప్పుకుంటాడ. అదే అమ్మ లేకుంటే అయ్య లేకుంటే నాడాకిట్లా కూర్చొని మా అన్న ఏమో తమ్ముడు ఏమో అంటాడా అని నేల గీతలు గీసుకుంటే వెళ్తారు. అదే అమ్మ ఉన్నాయి ఉన్న తన చావతో చెప్తారు ఏతో చెప్తాడు. బిడ్డలారా ఇలా పిల్లి చేసి వెళ్ళిపోతాన్నా, నా బాకీ తిరుగుతుంది బుద్ధిగానే వచ్చేపటికి వాళ్ళు చూసినవా అల్లులో చేతులు పెట్టిపోయినట్టు బిడ్డ నేను చేతులు పెట్టాలనా అని. నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ శివానీలా, ఆడవిల్ల బిడ్డ, ఆడవిల్ల బిడ్డ, అడగబెట్టినాదని నిన్ను ఎవరి చేతుల బిడ్డ నిన్ను పెట్టేదాను బాబు ఉన్నా గాని మగబాయి గారి బిడ్డ ఎలా చూసిన భోజన బిడ్డ నా భర్తమేమో 21 రోజు తెల్లారే ఎలా మరి ఇత్తన ఆశ్రమం దాచుకుని ఏమో సుఖపడతావు నువ్వు ఎట్లా బిడ్డ పొద్దుకేడు సారా పాలు ఈకే బిడ్డ, పొద్దు మూడు సారా పాలు ఈకే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, నీకు లాల ఎవ్వలు బిడ్డ, నీకు వత్తరు బిడ్డ, ఓ బిడ్డ శివనీల నీకు తను వేలు పోతురు బిడ్డ, నీకు లాల పోసి బిడ్డ, నీకు పాలు వెలవడతారా.
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ శివానీల ఆడపిల్ల బిడ్డ, ఆడపిల్ల బిడ్డ అడగ పుట్టినాదాని ఎవరి చేతుల బిడ్డ నిన్ను పెట్టేరారు బాబు ఉన్నాదాని నువ్వు ఎట్లా బిడ్డ పొద్దుగేడు సల్లా పాలికే బిడ్డ పొద్దుమూడు సల్లా పాలికే బిడ్డ బిడ్డ రావే బిడ్డ పాలు ఎవరు బిడ్డ నీకు పోతారు బిడ్డ.
నా తోడ పుట్టి నల్లు
తోడబుట్టినోళ్ళు
అక్కలు ఉంటపడికి అక్కల చెల్లె చేతులు పెడుతున్నా, నా తోడ పుట్టిన అన్నదమ్ములు ఉంటపడికి అన్నదమ్ముల చేతులు పెడుతున్నా బిడ్డ. నేను ఎవరి చేతులు పెడతా అనుకోని అవలే పిల్లంగల్ల పాలే బిడ్డగా తల్లి ఉండాలి, ఏ బిడ్డగా తండ్రి ఉండాలి. నేను ఎవరి చేతులు పెడతా అని ఇలా ఎంత కోడల చేతులు పెడతాను అనుకున్నది. అయ్యా ఇద్దరు కోడళ్ళైనా పేరు పెట్టి తల్లి యా ప్రేమ కొద్దీ నమ్మా పిలవట్టే కాదు కోడల చామంతి కోడల పువ్వంతి నీ బతికినది బతకరలాని అయ్యో పేరు పెట్టి పిలవట్టే ఓ నాయనా
ఇద్దరు కోడలైనా పేరు పెట్టి తల్లి ప్రేమ కొద్దీనమ్మ పిలవట్టే కాదు పేరు పెట్టి పిలవట్టే ఓ నాయనా.
కోడల చామంతి చామంతి
కోడల చావంతి చావంతి పూలవాతి.
కోడల పూల
కోడల పూలవతి పూలవతి.
రమణ కోడల ప్రేమ కొద్ది వెలిసింది.
మరి అప్పుడు చూడే కన్న తల్లి మరి కలగంట పుట్టుడు కన్నీరు ఇస్తుంది. మరి వంటశాల నా కోడలు మరి అప్పుడు అత్త పిలిచింది, మరి కోడలా పూలవాతి కోడలా చేపంది అన్నప్పుడు మరి అప్పుడు చూడు ఇద్దరు కోడలు చూడవమ్మా దెబ్బ దెబ్బ మాత్రం అత్త ముందుకు వచ్చే వరకు కొడుకును చోట వేసుకున్నది, బిడ్డను చోట వేసుకున్నది. కలగంట పుట్టుడు కన్నీరు ఇస్తుంది. అత్తమ్మ ఇలా నీకేం బాధ కలిగింది, ఏం కట్టం వచ్చింది? ఇలా మీ అవ్వాదికి వచ్చినా మీ అయ్యాదికి వచ్చినా అట్లా కాకపోయేది ఉంటే మన మామయ్య తాగచ్చి కొట్టుమాటన్నా తిట్టుమాట అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.